గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమేడే. ఈరోజు సద్గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు పంచీకరణలో తమో గుణంతో రజోగుణం కలిసి దాంట్లో వ్యష్టి భాగంతో ఏ ఇంద్రియాలకు చైతన్యం వచ్చిందో తెలుసుకుందాం. నిన్న సమిష్టి భాగంతో ప్రాణేంద్రియాలకు చైతన్యం వచ్చింది. ఇప్పుడు ఈ తామస రజోవ్యష్టి ఏ విధంగా శరీరంలో చైతన్యం వచ్చిందో తెలుసుకుందాం. రాజస ఆకాశం, ఇక్కడ రెండో భాగం వ్యష్టి భాగం. ఇక్కడ అగ్నిహోత్రుడు అనే అధిదేవత వాగేంద్రియ గోళకంలో చేరి మరి ఏం చేస్తుంది? వాచిస్తూ ఉంటుంది, అంటే మాట్లాడుతూ ఉంటుంది. ఏ మాట మాట్లాడాలన్నా ఈ వాక్కు ద్వారా, ఈ వాక్కులో అగ్నిహోత్రుడు అక్కడ ఉంటే గానీ ఈ నోరు మాట్లాడగలిగే శక్తి ఉంటుంది. అది ఉంటేనే అగ్నిహోత్రుడు ఉన్నప్పుడు ఆ వాక్కు ద్వారా మనం మాట్లాడగలుగుతాం. రాజస వాయువు యొక్క సమ వ్యష్టి భాగం ఇంద్రుడు అనే అధిదేవత పాణేంద్రియ గోళకంలో చేరి జ్ఞాతకు ప్రా పాణేంద్రియ గోళకంలో చేరి ఇవ్వటము పుచ్చుకోవటము అనే పనులు చేస్తుంది. పాణి అంటే చెయ్యి. ఈ చెయ్యి ఇవ్వటం పుచ్చుకోవడం అన్ని పనులు చేస్తూ ఉంటుంది. రాజస అగ్ని రెండో భాగం ఉపేంద్రుడు అనే అధిదేవత పాదే జ్ఞాతకు పాదేంద్రియ గోళకంలో చేరి గమనాగమనము చేస్తుంది అంటారు. అంటే గమనము అంటే వెళ్ళటము, ఆగమనము అంటే రావటం. వెళ్ళటం రావటం అనే పనులు ఈ పాదం ద్వారా జరుగుతూ ఉంటాయి. ఎలా ఈ ఉపేంద్రుడు ఈ పాదంలో ఉండి ఈ పాదానికి చైతన్యం ఇచ్చి ఇక్కడ మనకి ఆ కాళ్ళు పనిచేసేటట్టుగా నడిచే శక్తిని ఇస్తున్నాడు అనమాట ఈ ఉపేంద్రుడు. రాజస జలము రెండో భాగం వ్యష్టి భాగం. ఇక్కడ ప్రజాపతి అనే అధిదేవత ఉపస్థేంద్రియ గోళకంలో చేరి గుహ్యేంద్రియ గోళకం అంటారు, ఉపస్థేంద్రియ గోళకం అంటారు. ఇక్కడ ఆనందిస్తూ ఉంది. సృష్టి కార్యక్రమానికి ప్రజాపతి ఇక్కడ ఉండి ఈ ఉపస్థు భాగానికి సృష్టి కార్యక్రమ శక్తిని కూడా ఇస్తాడు. తర్వాత రాజస పృథివీ వెష్టి భాగం యముడు అనే అధిదేవతై పా జ్ఞాతకు పాయురేంద్రియ గోళకంలో చేరి ఇప్పుడు శరీరంలో పనికిరాని పదార్థాన్ని బయటికి పంపిస్తుంది. అంటే పాయురేంద్రియ గోళకంలో చేరి జీవోపాధి సంబంధమైన మల విసర్జన చేస్తుంది. శరీరానికి తీసుకోవటం ఎంత ప్రధానమో అక్కరలేని పదార్థాన్ని బయటికి పంపేయటం కూడా అంతే అవసరం. మరి బయటికి అక్కరలేని పదార్థాలు బయటికి వెళ్ళకపోతే శరీరం పనిచేయదు, కుళ్ళిపోతుంది, పాడైపోతుంది, అనారోగ్యానికి కారణమవుతుంది. మరి కాలకృత్యాల్లో మరి ఈ ఈ రెండు కూడా ఉపస్థు పాయువు చక్కగా పనిచేస్తేనే నీరుడు మరి నీరుడు అవ్వాలి. మరి మల విసర్జన ఫ్రీగా అయితేనే జీవి ఆరోగ్యంగా ఉన్నట్టు అని మనకి తెలియజేస్తున్నారు. ఇది రాజస అగ్ని యొక్క వ్యష్టి భాగం. పాయువుకి ఎవరు అధిపతి అంటే యముడు అని మనం తెలుసుకున్నాం. ఇంకొకసారి తెలుసుకుందాం. ఈ రాజస అగ్ని అనేది వ్యష్టి భాగం అగ్ని రాజస ఆకా రాజస ఆకాశంలో వ్యష్టి భాగం వచ్చి అగ్నిహోత్రుడు అనే అధిదేవతై జ్ఞాతకు వాగేంద్రియ గోళకంలో చేరి వాచిస్తూ మాట్లాడుతూ ఉంది. వాక్కుకి మాట్లాడే శక్తి ఈ అగ్నిహోత్రుడు చేరిన తర్వాత వచ్చిందనమాట వాక్కుకి చైతన్యం. రాజస వాయువు రెండో భాగం వెష్టి భాగం ఇంద్రుడు అనే అధిదేవతై పాణేంద్రియ గోళకంలో చేరి ఇక్కడ చేతికి ఇవ్వటం, పుచ్చుకోవటం, ఏ పనులైనా చేసే శక్తిని ఇక్కడ ఇంద్రుడు ఇచ్చాడనమాట. ఇంద్రుడు చేరి ఈ చేతికి ఆ శక్తిని ఇచ్చాడు. రాజస అగ్ని రెండో భాగం వ్యష్టి ఉపేంద్రుడు అనే అధిదేవతై జ్ఞాతకు పాదేంద్రియ గోళకంలో చేరి కాళ్లకు నడిచే శక్తిని ఈ ఉపేంద్రుడు చేరటం వల్ల కాళ్లకు నడిచే శక్తి వచ్చింది. కనుక ఈ ఉపేంద్రుడు పాదానికి అధిపతి. రాజస జలము రెండో భాగం వెష్టి ప్రజాపతి అనే అధిదేవతై ఉపస్థేంద్రియ గోళకంలో చేరి ఆనందిస్తున్నది అని చెప్తారు. ఈ రాజస పృథివీ రెండో భాగం వ్యష్టి యముడు అనే అధిదేవతై జ్ఞాతకు పాయురేంద్రియ గోళకమందు చేరి జీవోపాధి సంబంధమైన మల విసర్జన పాయురేంద్రియము ద్వారా జరుగుతుంది. ఇది ఇప్పుడు అక్కడ సమాన వాయువు ద్వారా ఆహారం తీసుకుని మరి అరిగేటట్లు చేసి శరీర ఇంద్రియాలన్నిటికీ పంచి పెడుతుంది అనుకోండి. మరి ఇక్కడ అంతా అయిపోయి వాడుకున్న తర్వాత మిగిలిపోయిన పదార్థాన్ని పాయురేంద్రియము ద్వారా యముడు బయటికి నెట్టేస్తాడు. ఇక్కడ యముడు బాగా పనిచేస్తేనే ఈ పాయురేంద్రియము మనకి జీవనానికి సంబంధించిన మల విసర్జన కార్యక్రమం చక్కగా జరుగుతుంది. అదే ఆరోగ్యానికి కారణం. అట్లా ఇప్పుడు ఇదేంటి, రాజస వ్యష్టి భాగంతో కర్మేంద్రియాలుకి చైతన్యం వచ్చింది. ఇవి కర్మేంద్రియాలు అంటారు. వాక్కు, పాణి, పాదము, ఉపస్సు, వాయువు, ఇవి ఐదు కూడా కర్మేంద్రియాలు అంటారు. కర్మేంద్రియాలు అంటే కర్మ అంటే పని, పని చేసేటువంటి ఇంద్రియాలు గనక వీటిని కర్మేంద్రియాలు అంటారు. వీ ఇప్పుడు వీటికి అధిపతులు చక్కగా దీంట్లో చేరి, ఏ అధిపతులు రజోవ్యష్టి భాగంతో అధిపతులు ఈ కర్మేంద్రియాల్లో చేరి వీటికి పని చేసేటువంటి శక్తిని ఇచ్చారు. అంటే ఇప్పుడు ఐదు నెలల బొమ్మకి ఈ సాత్విక సమిష్టితో అంతరేంద్రియాలకు చైతన్యం వచ్చింది. ఇప్పుడు సాత్విక వ్యష్టితో జ్ఞానేంద్రియాలకు చైతన్యం వచ్చింది. రాజస సమిష్టితో ప్రాణేంద్రియాలకు చైతన్యం వచ్చింది. రాజస వ్యష్టితో కర్మేంద్రియాలకు చైతన్యం వచ్చింది. అంటే ఈ సత్వగుణంలో తమో గుణంలో సత్వగుణం కలిసి సమిష్టి భాగంతో ఆ అంతరేంద్రియాలకు చైతన్యం వచ్చింది, వ్యష్టి భాగంతో జ్ఞానేంద్రియాలకు వచ్చింది. రజోగుణం కలిసి తమో గుణంలో సమిష్టి భాగంతో ప్రాణేంద్రియాలకు చలనం వచ్చింది. వ్యష్టి భాగంతో కర్మేంద్రియాలకు చలనం వచ్చింది. ఇవి కూడా వ్యష్టి భాగాలతో తయారైనవి కనుక చలనం వచ్చింది కనుక కాలి పని కాలే చేస్తుంది, చెయ్యి పని చెయ్యే చేస్తుంది. అట్లా ఏ వాక్కు పని వాక్కే చేస్తుంది. దేనికి ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఇవి అన్నీ కూడా వ్యష్టి భాగాలు, వేటి పని అవే చేస్తాయి. కనుక ఈ ఇరవై ఇంద్రియాలకు ఈ సత్వ సమిష్టి వ్యష్టి, రాజస సమిష్టి వ్యష్టితో ఇరవై ఇంద్రియాలకు చైతన్యం వచ్చింది. అంటే ఐదు నెలల బొమ్మకి ఈ ఆరో నెలలో చైతన్యం వచ్చిందనమాట, ప్రాణం వచ్చింది. అన్ని ఇంద్రియాలు ఇప్పుడు పని చెయ్యటం మొదలెట్టినాయి. ఇది సూక్ష్మ శరీరము అంటారు. అది మనకి కనపడదు. స్థూల శరీరం అయితే కనపడుతుంది, కానీ చేస్తున్నట్లు అనిపిస్తుంది. అది చెయ్యలేనిది, జడమైనది, కనపడేది, మొద్దు లాంటిది అని చెప్తారు. తెలుసుకోవాలి మనం. సూక్ష్మ శరీరం దాంట్లో చేరినప్పుడే ఆరో నెలలో ఈ అధిదేవతలందరూ ఆ ఇంద్రియాల్లో చేరి ఆ శిశువుకి, బొమ్మకి ప్రాణం వచ్చింది. అప్పటి నుంచి ఆ బొమ్మ బిడ్డగా అంటారు. అంతకుముందు బొమ్మ అంటారు, ఇప్పుడు బిడ్డ అంటారు. బిడ్డ కదులుతోంది, బిడ్డ బాగుంది అంటూ ఉంటారనమాట. ఇది ఇక్కడికి ఈరోజు మనం తెలుసుకున్నాం. రాజస వ్యష్టితో కర్మేంద్రియాలకు అధిదేవతలు ఏ అధిదేవతలు చేరి చైతన్యం వచ్చిందో తెలుసుకున్నాం. శుభం, స్వస్తి, మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.